2025 సంవత్సరంలో రానున్న ఆఖరి గ్రహణం గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. 2025 సంవత్సరం సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారం అమావాస్య రోజున ఈ ఏడాదిలో మనకి చివరి సూర్యగ్రహణం అనేది సంభవించనుంది. దీనిని మనం పాక్షిక సూర్యగ్రహణం అని అయితే అంటాము. ఇది మనకి అమావాస్య రోజునైతే సంభవిస్తుంది. అయితే ఈ పాక్షిక సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపిస్తుందా, కనిపించదా, గర్భిణీ స్త్రీలు నియమాలు తీసుకోవాలా లేదా అనే విషయం గురించి అయితే ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. ఈ పాక్షిక సంపూర్ణ సూర్యగ్రహణం అనేది ఇండియన్ టైమింగ్స్లో చూసుకున్నట్లయితే మనకి రాత్రి 10 గంటల 59 నిమిషాలకైతే మొదలవుతుంది. నెక్స్ట్ డే అంటే సెప్టెంబర్ 22వ తారీఖు తెల్లవారుజామున 3 గంటల 23 నిమిషాల వరకు అయితే ఈ సూర్యగ్రహణం ఉంటుంది. మీ అందరికీ ఇప్పటికే డౌట్ అనేది వచ్చేసి ఉంటుంది. మన భారతదేశంలో సూర్యుడు నైట్ టైం అనేది రాడు, కానీ గ్రహణం అనేది మనకి నైట్ టైం ఉంది కాబట్టి మన ఇండియాలో అయితే గ్రహణం అనేది కనిపించదు. గర్భిణీ స్త్రీలు కూడా ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం అయితే లేదు. మన భారతదేశంతో పాటుగా పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్, ఆఫ్ఘనిస్తాన్ ఇటువంటి ప్రాంతాల్లో కూడా ఈ గ్రహణం అనేది కనిపించదు. మరి ఏ ఏ దేశాల్లో ఈ గ్రహణం కనిపిస్తుంది అంటే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, పసిఫిక్ మహాసముద్రం, అంటార్కిటికా, అట్లాంటిక్ మహాసముద్ర ప్రాంతాల్లో ఈ గ్రహణం అనేది కనిపిస్తుంది. మన భారతదేశంలో లేదు కాబట్టి గర్భిణీ స్త్రీలు ఎటువంటి టెన్షన్ పెట్టుకోకండి. ఆ రోజు మనకి కనిపించదు కాబట్టి మీరు హాయిగా ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. బయటికి రావచ్చు, చూడొచ్చు. మనకి అసలు గ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించట్లేదు. సో మీకు తెలిసిన ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే తప్పకుండా వీడియో అనేది షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయితే అవ్వండి. Thank you for watching.